Hi friends, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. Friends, ఈరోజు మా రాము వచ్చేసి ఒరిస్సా దాబాలో ఉంటాడు. దా Madugulapalli Orissa దాబాలో ఉంటాడు.
Hi friends. Hi.
ఈరోజు ఏంటంటే వాడు దీపావళి స్పెషల్గా నాకు ఏమన్నా లొకేషన్ చూడరా, మా వాళ్ళు అంతా ఒడిస్సా నుంచి వచ్చారు, తెలియదు వాళ్ళకి ఇక్కడ లొకేషన్ ఏముంటాయో నువ్వు చూడరా అంటే, నేను ఎక్కడో ఎందుకురా, మన నాగార్జున సాగర్ ఉంది కదా, మన దగ్గర అంతా ఉంటాయి, మనకు అన్ని విధాలుగా స్పెషల్ అన్నీ ఉంటాయి, ఒకసారి విజిట్ చేయరా చూపిరా వాళ్ళ మన బాయ్స్ ఆఫ్ అందరికీ చూపి అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఈరోజు దావత్ చేయడం అండ్ వీళ్ళందరికీ చూపించడం జరిగింది. బాయ్స్ ఆఫ్ ఒక్కొక్కరు రండి. ఆ. నాగార్జున సాగర్
कैसे हैं?
मस्त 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 है।
మస్త్ है नागार्जुन सागर डैम का इंटरनेशनल का one of the best
Orissa का उड़ीसा का सेकंड लग मेरा देश से सेकंड लग रहा, मस्त लग रहा।
second second
आप भी आओ, घूम के जाओ, प्लेस अच्छा है, फैसिलिटी सब अच्छा है।
బాయ్ నీ మాటల్లో కొంచెం సేపు మా బాయ్.
ఈరోజు మేము జానన్నకి కాల్ చేసి ఆ, మనము మోడల్ నుంచి వచ్చినాం ఫస్ట్. అది ఏంటంటే రాము ఉండేసి మన డాబా రాము, ఇది మనం ఉండేసి మేము ఇద్దరం డిస్కస్ చేసుకున్నాము. హోటల్ అరే మా మా మన అటు వెళ్దాము సాగర్ వెళ్దాము అంటే, లేదురా మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలను కూడా తీసుకెళ్దాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పేసి అన్నారు. బట్ మేమేం చేసినాం, ఇద్దరం అనుకొని కార్ తీసుకొని పిల్లల్ని అందరిని ఎక్కించుకొని మేమిద్దరం బైక్ మీద వచ్చేసినాము. ఇక్కడ ఇక్కడ అల్లేకి వచ్చేసి అన్నకి, జానీ అన్నకి కాల్ చేసినాము. కాల్ చేయగానే అన్న ఉండేసి ఇక్కడ ప్లేస్ ఇక్కడ బాగుంటుంది అన్న, ఇది మనకి మన పిల్లలందరూ ఇక్కడ ఒరిస్సా నుంచి వచ్చారు, ఇక్కడ మన పిల్లలు ఎంత ఎంజాయ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము, మంచి ప్లేస్ లొకేషన్ అయితే చూపియండి అని చెప్పేసి అంటే అన్న ఉండేసి ఎందుకు మన పక్కన నాగార్జున సాగర్ ఉందని చెప్పేసి అన్నాడు. అన్న తీసుకే తీసుకొని వెళ్ళిపోయి మన అందరు స- నాగార్జున సాగర్ డ్యామ్ అంతా అందరు పిల్లలకి దగ్గర ఉండి చూపించేసి మన ఇక్కడ ఫుడ్ ఇక్కడ బాగుంటది అని చెప్పేసి ఇక్కడ దాకా తీసుకో చేపలు సీ ఫుడ్ అంతా బాగుంటుంది అని చెప్పేసి అన్న ఇక్కడ దాకా తీసుకొచ్చాడు.
చేప ఫిష్ ఫిష్ ఇక్కడ స్పెషల్.
ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాక సీ ఫుడ్ తీసుకొని ఇక్కడ తిన్నాం. అంతా ఫుడ్ అయితే చాలా బాగుంది. అన్న తీసుకొచ్చిన లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరు ఇంకెవరైనా రావాలనుకుంటే అన్నకి జానన్నకి కాంటాక్ట్ అవ్వండి, ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు.
బాయ్.
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు, బాయ్ చెప్తారు తెలుగులో చెప్పు. क्या हो गया? पूरा తెలుగు में बोलो.
స్పెషల్ కారీ స్పెషల్ కారీ బాగుంటుంది.
कैसे?
వీడు చూస్తానికి సైలెంట్ కిల్లర్ లెక్క ఉంటాడు కానీ వీడు తోపుగాడు.
హాయ్ ఫ్రెండ్స్.
వీడు వీళ్ళందరికీ వీడు లీడర్, గ్యాంగ్ లీడర్.
Hi friend.
पूरा मेरा स्टाफ स्टाफ तो मेरा स्टाफ वो नहीं तो मेरा काम नहीं कुछ नहीं, पूरा मेरा स्टाफ लोग है, मेरा बच्चे लोग पूरा नहीं तो मेरे को एक रुपया भी नहीं आता।
సాబ్ స్టాఫ్ మే స్టాఫ్ ని సొంత తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళు లెక్క ఉంటారు వీళ్ళు.
पूरा मेरा भाई लोग के पूरा पूरा मेरा दोस्त लोग के
ఒక స్టాఫ్ కు ఒక పనికి ఇచ్చినాం కదా, వాళ్ళ పని చూసినాం అన్నట్టు ఉండకుండా వీళ్ళని ఎంతసేపటికి వీళ్ళ అన్నదమ్ములు సొంత అన్నదమ్ములు రక్త సంబంధం లెక్క చూసుకొని మా రాంబాయ్ వీళ్ళని ఒడిస్సా నుంచి తీసుకొచ్చి కూడా ఇక్కడ దాబాను మెయింటైన్ చేస్తున్నట్టే hats off to you.
मेरा पूरा काम।
అయినాకు like share Comment
Like, comment, subscribe.
Comment Johnny Michael Vlogs,
చేస్తే.
Please like, comment.
please like and share, subscribe to my channel. Thank you.